తల్లి, అర్చకుడు మరియు నాగసర్పం మరొక భీకరమైన సమరానికి గల కారణం. ఆకాశ పీఠంలో తల్లి శక్తి పునరుద్ధరణ జరిగి ఆణిముత్యం నుండి వచ్చిన చీకటి శక్తులు తాత్కాలికంగా నియంత్రించబడ్డాయి. కాని ఈ సమరానికి ముగింపు కాని సంకేతాలు కనిపిస్తున్నాయి. పరదేశమ్మ తల్లి తన శక్తి పూర్తిగా తిరిగి సాధించలేకపోవడంలో ఉన్న లోపాన్ని, శత్రువుల మరింత శక్తివంతమైన ప్రణాళికలను మరియు నాగసర్పానికి సంబంధించిన ఒక పెద్ద రహస్యాన్ని అర్చకుడికి తెలియజేస్తుంది. శత్రువుల అసలు వ్యూహం. ఆకాశ పీఠం నుండి తల్లి, నాగసర్పం మరియు అర్చకుడు కొన్ని తీవ్రమైన సంకేతాలను గ్రహిస్తారు. చీకటి శక్తుల మూలం. ఆ శక్తులు ఒక పెద్ద యజ్ఞం కోసం సమాయత్తం అవుతున్నాయి. ఈ యజ్ఞం ద్వారా తల్లి యొక్క భూమి మరియు ఆకాశ శక్తుల మధ్య సంబంధాన్ని పూర్తిగా నాశనం చేయడం వారి ప్రధాన లక్ష్యం. శత్రువుల నేత, చీకటి శక్తులను నడిపిస్తున్న నాయకుడు, సంధ్యాధిపతి అనే రూపంలో ఉన్న ఒక పురాతన శక్తి అని తల్లికి తెలుస్తుంది. ఈ శక్తి పూర్వజన్మల్లో పరదేశమ్మ తల్లి మరియు నాగసర్పానికి గాఢమైన విరోధం కలిగినది. నాగసర్పం శత్రువుతో సంబంధం. సంధ్యాధిపతి కూడా ఆ యుగంలోనే ఓ మహామాంత్రికుడు తల్లి శక్తులను స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నించినాడు. ఆ యుద్ధంలో నాగయోగి అతన్ని అడ్డుకోవడంతో అతని శాపం వల్ల ఈ మహాశత్రువు మరలా తిరిగి తల్లి మీద ప్రతీకారం తీసుకోవడానికి సంకల్పం చేస్తున్నాడు. మూడవ భాగము. మూడవ శక్తి ప్రవేశం. తల్లి మరియు శత్రువుల మధ్య జరిగే యుద్ధంలో మరొక శక్తి ప్రవేశిస్తుంది. ఈ శక్తి ఒక ఆకస్మిక భక్తుడి రూపంలో ఉంటుంది. అతను కేవలం తల్లి శక్తిని సేవించే వ్యక్తిలా కనిపించినా నిజానికి అతని ఉద్దేశం స్పష్టంగా తెలియదు. ఈ శక్తి తల్లి శక్తులను ఉపయోగించి తమ యజ్ఞాన్ని పూర్తి చేయాలనుకునే శత్రువుల పథకాన్ని ఇంకా సంక్లిష్టం చేస్తుంది. భీకరమైన సమరానికి కారణం. తల్లి, అర్చకుడు మరియు నాగసర్పం తిరిగి సమరానికి సిద్ధమవ్వడానికి కీలకమైన రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. తల్లి శక్తిని పూర్తి స్థాయిలో పునరుద్ధరించడం. చీకటి శక్తులు ఆకాశ పీఠం మరియు భూమి శక్తి మధ్య లోటును వారి ప్రయోజనాలకు ఉపయోగించుకుంటాయి. ఈ లోపాన్ని పూడ్చడానికి తల్లి మరొక మహాయజ్ఞం నిర్వహించాలి. శత్రువుల నాశనం. ఈ యజ్ఞం సందర్భంగా సంధ్యాధిపతి మరియు అతని అనుచర శక్తులు పూర్తి స్థాయిలో ఎదురుదాడి చేస్తారు. నాగసర్పం ఈ యజ్ఞాన్ని కాపాడే శక్తిగా కీలక పాత్ర పోషించాల్సి ఉంటుంది. ఆఖరి భాగం, భవిష్యత్తు సంకేతం. ఈ అధ్యాయం తల్లి, అర్చకుడు మరియు నాగసర్పం తదుపరి ఆవిష్కరణలకు సిద్ధమవుతారనే సంకేతంతో ముగుస్తుంది. తల్లి చివరగా చెబుతుంది, ఈ యుద్ధం కేవలం మన శక్తి కోసం కాదు. ఇది ధర్మం మరియు అధర్మం మధ్య జరిగే తుది సమరం. నా శక్తి, నా భక్తుల కృషి మరియు ఈ నాగసర్పం ధైర్యం తప్ప మరొకటి మనకు మిత్రం కాదు.
ఇది కథను మరింత ఉత్కంఠభరితంగా చేసి తుది యజ్ఞం మరియు తల్లి రహస్య శక్తుల సమరానికి నాంది వేస్తుంది.